18 ఏళ్ల నిరీక్షణకు ముగింపు పలికింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చివరికి ఐపీఎల్ టైటిల్ను గెలుచుకుని చరిత్రలో చెరగని ముద్ర వేసింది. కొత్త కెప్టెన్ రజత్ పటీదార్ నేతృత్వంలో 2025 ఐపీఎల్ ఫైనల్లో పంజాబ్ కింగ్స్ ను మట్టి కరిపించి విజేతగా నిలిచింది. అయితే టైటిల్ గెలిచిన ఈ ఆనంద సమయంలోనే ఆర్సీబీలో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటి వరకు యునైటెడ్ స్పిరిట్స్ తో కలిసి ఆర్సీబీకి భాగస్వామిగా ఉన్న బ్రిటిష్ మద్యం దిగ్గజం డైజియో ఈ ఫ్రాంచైజీ నుంచి తప్పుకోబోతోంది. బ్లూంబర్గ్ ప్రకారం డైజియో తన వాటాలను పూర్తిగా లేదా పాక్షికంగా విక్రయించేందుకు సిద్ధమైంది. వాటాల విలువ అంచనా ప్రకారం $2 బిలియన్ చేరొచ్చని చెబుతున్నారు. ఇప్పటికే వాటాల వాల్యుయేషన్ పూర్తయిందని, కొత్త పెట్టుబడిదారుల కోసం అన్వేషణ ప్రారంభమైందని సమాచారం. ఇదంతా ఎందుకు జరుగుతోందంటే ఇందుకు ప్రధాన కారణం కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ తీసుకున్న నిర్ణయం. ఐపీఎల్ లాంటి వేడుకల్లో పొగాకు, మద్యపాన ప్రకటనలు నిషేధించాలన్న ఆదేశాల నేపథ్యంలో మద్యం వ్యాపార సంస్థ అయిన డైజియోకి ఇది వ్యాపార పరంగా ఇబ్బందిగా మారింది. అందుకే RCB నుంచి వైదొలగాలని తుది నిర్ణయం తీసుకుంది. ఇక ఈ నిర్ణయం ద్వారా RCB మేనేజ్మెంట్ లో కొత్త ప్రాపర్టీ డీళ్లు, భాగస్వామ్య మార్పులు జరగనున్నట్లు స్పష్టమవుతోంది. దీని ప్రభావం జట్టు భవిష్యత్తుపై ఎలా పడనుంది, కొత్త యజమానులు ఎవరు అవుతారు అన్నది ఆసక్తికర అంశంగా మారింది.